హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో రెండు డిజైనర్ బ్లౌజ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇది ప్రిన్స్ కట్ అండి. ఇక ఫ్రంట్ వచ్చి ఈ విధంగా కట్ వర్క్ వచ్చేసి స్వీట్ హార్ట్ నెక్ ఇచ్చాను. వితౌట్ ప్యాడ్స్ అండి. ప్యాడ్స్ పెడితే లుక్ వేరు ఉంటుంది. వీళ్ళు వద్దన్నారు. ఎల్బో హ్యాండ్స్, స్మాల్ ఫ్రిల్లు, హ్యాండ్స్కి అయితే ఈ విధంగా బార్డర్ వచ్చింది. బ్యాక్ కూడా ఇదే నెక్ తీసుకున్నాను, సేమ్ కట్ వర్క్ తోటి స్వీట్ హార్ట్ నెక్ అండ్ ఇవి హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా ఇచ్చాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా ఈ డిజైన్? ఇంకొక బ్లౌజ్ వీళ్ళదే. ఇది ఫ్రంట్ స్వీట్ హార్ట్ నెక్ అండి, బ్యాక్ కూడా స్వీట్ హార్ట్ నెక్ ఈ విధంగా ఇచ్చాను. శారీ కలర్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఈ క్లాత్ అయితే నాకు మ్యాచింగ్ దొరకలేదు పైపింగ్ పెట్టడానికి, అందుకే ఈ బ్లౌజ్లో మనకి ఏదైతే కలర్ ఉందో సిల్వర్ కాపర్ షేడ్లో ఉంది, ఆ కలర్ అయితే తీసుకొని నేను పైపింగ్ చేశాను. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ ఫ్రిల్. ఈ రెండిట్లో ఏ బ్లౌజ్ నచ్చింది? Okay ఫ్రెండ్స్, బాయ్.